హైడ్రా ఆక్రమణ తొలగింపులో భాజపాలోని నలుగురు నాయకులు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలపై, మెడికల్ కళాశాలలోని సమస్యలపై కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి సమీక్ష నిర్వహించారు. ప్రజల దృష్టిని మళ్లించిన అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదన్న పొన్నం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ అమలవుతాయని అన్నారు. ఆసుపత్రిలో అత్యాధునిక సదుపాయాల కోసం వైద్యారోగ్య శాఖ మంత్రితో పాటు ముఖ్యమంత్రితో చర్చిస్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
ప్రతిపక్షాలకు ఏం తోచాలనో, ఏం మాట్లాడాలనో, గ్యారంటీలు అమలైన తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు తప్ప, మేము జరుపుతున్న పనులలో మాకు ఒక విశ్వాసము, మేము ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబెట్టుకొని ముందుకు పోతున్నాం అనేటువంటి ఒక కార్యాచరణ ప్రజల్లో ఉంది. ముఖ్యంగా హాస్పిటల్ సిబ్బంది లేదా మెడికల్ కళాశాలకు సంబంధించిన ప్రొఫెసర్స్ అంతా ఈ ఆసుపత్రిలో వచ్చే వైద్యులకు సరి అయినటువంటి వైద్యం అందుతున్నదని భావించే విధంగా మీ యొక్క పనితీరు మెరుగుపడాలని కోరుతూనే, హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు, ఆసుపత్రికి సంబంధించిన కనీస వసతులు కలిగించాల్సిన అవసరం ఉంది కాబట్టి వైద్యో నారాయణ హరి అనే విధంగా డాక్టర్లు సేవ చేసే సందర్భంలో అవసరమైన అన్ని అంశాలకు సంబంధించి పట్టణంలోని పుర ప్రముఖులు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ కొద్దిగా నిధులు, డొనేషన్స్ ఇవ్వాల్సిందిగా కూడా జిల్లా కలెక్టర్ గారికి ఆ నిధులను అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.